నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో ఈరోజు భారీ ఎత్తున చేరిక. ఒకటో డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజ్ గౌడ్, రెండో డివిజన్ కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ యాదవ్, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మరియు ముప్పై మూడో division Y S R Congress party incharge Meghanath Singh, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు పాలకీర్తి రవి, వారి మిత్రబృందం అంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. చేరిన వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి స్వాగతిస్తా ఉన్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కష్టకాలంలో ఎవరైతే పనిచేశారో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎన్నికల వేళ ఎవరైతే పనిచేశారో అటు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, నా శ్రేయోభిలాషులు కావచ్చు, వారందరినీ అదేవిధంగా నూతనంగా ఈరోజు పార్టీలో చేరుతున్న వీరందరినీ కలగలుపుకుని ముందుకు సాగుతామని, ఎక్కడ కూడా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న ఏ ఒక్క నాయకుడికి, ఏ ఒక్క కార్యకర్తకి అన్యాయం జరగదని, ప్రతి నాయకుడు కార్యకర్తని కష్టకాలంలో చేసిన ప్రతి నాయకుడు కార్యకర్త గౌరవాన్ని అన్ని రకాల కూడా గౌరవంగా చూసుకుంటామని, అదేవిధంగా నన్ను నమ్మి ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న కార్పొరేటర్లు ఒకటో డివిజన్ కావచ్చు, రెండో డివిజన్ కావచ్చు, ఏదైతే జానా నాగరాజ్ గౌడ్, పడిగినేటి రామ్మోహన్ యాదవ్, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు క్లస్టర్ ఇన్ఛార్జ్ మేఘనాథ్ సింగ్, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు చేరుతున్నటువంటి వారికి కానీ వారి మిత్ర బృందానికి కానీ ఏ ఒక్కరికి కూడా ఎక్కడా కూడా తేడా లేకుండా అన్ని రకాల గౌరవంగా చూసుకుంటామని అందరం కలిసి.